కార్మిక సంఘాలు గత 6 నెలల నుండి, మరి దాదాపు సంవత్సరం నుండి పోరాటం చేస్తుంటే, మరి నరేంద్ర మోడీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినటువంటి విధంగా ఈ నాలుగు లేబర్ కోడ్లను అమలు చేయడం అత్యంత దారుణమైన విషయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు నాలుగు లేబర్ కోడ్ల ద్వారా మరి కార్మిక వర్గానికి ఎంతో నష్టం వాటిల్లుతుంది. ఉదాహరణకు ఒక కంపెనీలో మరి కార్మికులు పనిచేస్తుంటే 100 మందికి పైబడి ఉన్న ఆ కార్మిక సంఘం ఉన్న ఆ కంపెనీలో ముందస్తుగా లాకౌట్ చేయాలంటే ముందస్తుగా ప్రభుత్వం అనుమతులు తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. మరి ఈ రోజు అదే చట్టాన్ని ఈ నాలుగు లేబర్ కోడ్లలో 300 మంది పైబడి ఉంటేనే ఆ యొక్క ప్రభుత్వం అనుమతులు తీసుకోవాలని తీసుకురావడం అత్యంత దారుణమైనటువంటి విషయం. మరి చిన్న పరిశ్రమల్లో మరి 100కు మించి ఉంటారు. మరి పెద్ద పరిశ్రమల్లో 300, 400 మంది ఉన్న పరిశ్రమలు మరి ఈ రోజు ఎక్కడున్నాయి? మన రాష్ట్రంలో 300, 400 ఉన్నటువంటి పరిశ్రమలు ఎక్కడున్నాయని అడుగుతున్నాం. ఇదే ఇక్కడే ఉన్నటువంటి ఆ కార్మికులకు సంబంధించినటువంటి మరి ఎక్కడైతే కంపెనీలు ఉన్నాయో ఆ కంపెనీల్లో 100 మందికి మించి ఉండరు. ఈ రోజు ఒకటే చెప్తున్నాం, నరేంద్ర మోడీకి ఒత్తాసు పలుకుతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు స్టీల్ ప్లాంట్ పైన మరి సెల్ ఫోన్లకు మెసేజ్ల ద్వారా ఇన్ని లక్షల వేల కోట్లను తీసుకొస్తామని ప్రజలకు మభ్యపెట్టే మాటలు తెలియజేస్తున్నారు. ఈ రోజు స్టీల్ ప్లాంట్ విషయంలోనైతేనేమి, మరి పరిశ్రమల విషయంలోనైతేనేమి, రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర కనుసన్నల్లో పనిచేస్తుందే తప్ప మరి ఈ రోజు మీరు స్వయం నిర్ణయాలు తీసుకునే పరిస్థితుల్లో ఈ రోజు ఉన్నారు. కార్మిక సంఘాలు గత 6 నెలల నుండి మరి దాదాపు సంవత్సరం నుండి పోరాటం చేస్తుంటే మరి నరేంద్ర మోడీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినటువంటి విధంగా ఈ నాలుగు లేబర్ కోడ్లను అమలు చేయడం అత్యంత దారుణమైన విషయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు నాలుగు లేబర్ కోడ్ల ద్వారా మరి కార్మిక వర్గానికి ఎంతో నష్టం వాటిల్లుతుంది. ఉదాహరణకు ఒక కంపెనీలో మరి కార్మికులు పనిచేస్తుంటే 100 మందికి పైబడి ఉన్న ఆ కార్మిక సంఘం ఉన్న ఆ కంపెనీలో ముందస్తుగా లాకౌట్ చేయాలంటే ముందస్తుగా ప్రభుత్వం అనుమతులు తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. మరి ఈ రోజు అదే చట్టాన్ని ఈ నాలుగు లేబర్ కోడ్లలో 300 మంది పైబడి ఉంటేనే ఆ యొక్క ప్రభుత్వం అనుమతులు తీసుకోవాలని తీసుకురావడం అత్యంత దారుణమైనటువంటి విషయం. మరి చిన్న పరిశ్రమల్లో మరి 100కు మించి